అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల మీద కొత్త అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ పథకం కాదు ఏ పథకం గురించి అయినా ఏ డౌట్ ఉన్నా మీరు కింద కమెంట్ చేయండి. ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఓకే, చూడండి, మనకి అక్టోబర్ నుంచి కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. కొత్త పెన్షన్ కార్డులు కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి అంటే కొత్త పెన్షన్లు కూడా రావటం అయితే జరిగింది. అలాగే పెన్షన్ల పెంపు కూడా ఉండటం అయితే జరిగింది. ఇంకా మనకి అమలు చేయవలసిన పథకాలు ఏమైనా ఉన్నాయంటే ఒకటి పెన్షన్ పెంపు, రెండు మహిళలకు రెండు వేల ఐదు వందలు. ఈ రైతు భరోసా అనేది ఎలాగో విడుదల చేస్తారో, ఆల్రెడీ విడుదల చేశారు పాతగా ఎలక్షన్ నెగ్గగానే. తర్వాత ఇప్పుడు కొత్తగా ఈ ప్రభుత్వం విడుదల చేస్తుంది. రైతు బంధు పేరు మీద విడుదల చేసింది, ఇప్పుడు రైతు భరోసా పేరు మీద విడుదల చేస్తుంది. ఆ పథకం అయితే అమలు అయిపోయినట్టే, అమలు కాలేదని ఎవరు చెప్ప. మనకున్న ఓన్లీ రెండే రెండు. ఇప్పుడు ఏంటంటే మనకి పెన్షన్ల పెంపు, అట్ the same time మహిళలకు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు. సో రాబోయే ఈ అక్టోబర్ రెండు మూడు తేదీల్లో ఈ యొక్క ఆసరా పెన్షన్లు కొత్త ఇచ్చే అవకాశం ఉంది రేషన్ కార్డులు వచ్చిన వారికి. అలాగే రేషన్ కార్డు నుంచి విడిపోయిన వారికి, అంటే కొంతమందికి ఒక ఇంట్లో ఉన్న వాళ్ళకి వేరే పెన్షన్ వస్తుంటే ఈ పెన్షన్ రాదు. అంటే వికలాంగులు ఉన్న వాళ్ళు ఇంకొకరు ఒకే ఇంట్లో ఇద్దరు అత్తా కోడళ్ళు ఉంటే తారతమ్యం బట్టి వయసుని బట్టి ఆమెకి రాకపోవడం, ఈమెకి వితంతు అయి ఉంటే ఈమెకి రాకపోవడం, ఇలాంటివి ఉంటాయి కొన్ని. ఇవన్నీ కూడా సపరేషన్ ఏదైతే చేసుకుంటారో, అంటే రేషన్ కార్డులు ఎప్పుడైతే విడిపోతాయో అప్పుడు ఎవరైతే వితంతు ఉంటే ఆమెకు పెన్షన్, ఎవరు వృద్ధాప్యం ఉంటే ఆమెకు పెన్షన్ అలా రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఆసరా పెన్షన్ మనకి ఈ నెల ఇరవై ఒకటి కల్లా విడుదల చెయ్యాలి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంకా విడుదలైతే చేయలేదు. మనకి విడుదలైతే చేస్తారు, ఎటువంటి కంగారు అయితే లేదు. ఇరవై ఐదో తేదీల కల్లా ఆసరా పెన్షన్లు అయితే వస్తాయి. సో పాత పెన్షన్లు వస్తాయి, అక్టోబర్ నెలలో కొత్త పెన్షన్లు వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.